పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా రెండు నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు భాగస్వాములపై ఎక్కువగా దృష్టి పెడతారు. అయితే వీరు ఇతరుల అవసరాలకు ప్రాధాన్యతనిస్తారు. వీరు ఇతరులతో దురుసుగా ప్రవర్తించడానికి ఇష్టపడరు. నలుగురిలో కలవడం ఇష్టం ఉండదు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. కొన్ని సందర్భాల్లో వీరు మధ్య వ్యక్తులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఎదుటివారి యొక్క ఆలోచనలు అంచనా వేయడానికి, వారిని సమతూకం వేయడానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, మహాజ్ఞానులు. ప్రతి అంశాన్ని కుటుంబ సభ్యులతో చర్చించి అనుకూల వాతావరణం అనుకూల వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. ఈ రాశి ఈ రాశివారు మహాభారతంలో ఏ పాత్రకు చెందినవారో మనం చూద్దాం. మొదటి జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్యగా ఇంద్రసేన పేరుతో అలరారి మౌద్గల్యుడు ఐదు శరీరాలు ధరించి ఈమెతో వీరవిహారము చేసి పరిపూర్ణమైనటువంటి సాంసారిక జీవితాన్ని అనుభవించినటువంటి వ్యక్తి రెండవ జన్మలో కాశీరాజపుత్రికగా జన్మించి చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసి శివుడు ప్రత్యక్షమై వరం కోరగా శివును కనబడినటువంటి ఆనందము తన్మయంలో నాకు పతి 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 అని కావాలి అని కోరగా శివుని యొక్క వరప్రభావము చేత పాంచాలిగా పేరు పొంది ద్రుపద మహారాజపుత్రికగా పుట్టినటువంటి ద్రౌపది మీ తులారాశికి చెందినదే.